అంత మెటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది ఉంది వేరే సంతకం పెడతాను అంత ఖర్చు పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో మా ఇప్పటిదాకా నాలో క్వాలిటీనే చూసి నెల రోజులు వాళ్ళ ఫ్యామిలీని పోషిస్తాను మా అటు వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాడుకుందాం నువ్వు లవ్ చేసిన కదరా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలరా బావా నీకు మేమంతా సపోర్ట్ చేస్తాం ఏరా చెయ్యొచ్చు మరి పొలచి డబ్బులు అడుతో పందాలు గెలిపిస్తారా ఫ్రెండ్స్ మీరే అలాంటి ఎలారా మీరు సపోర్ట్ చేస్తే ఏమన్నా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఇంతకీ విషయం మీ నాన్న చెప్పావా సగం చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళు ఇదైతే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం నా చెప్తావేంటరాన్నమ్మా ఫోటో ఎల్లి దండం నాయనమ్మా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి ఎదవలకే పడతారని నేను మళ్ళీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను అమ్మాయి కోస జుప్ కలా ఆస్తి ఎంతకి ఎవరు రామ్మాయి అదే ఆ రోజున కాలేజ్ తిట్టు పెట్టేండి చెడే ఆడ కూతురు ఆహ్ హళమ్మయ్యా అంట నువ్వు కాలేజీ కలిపి హమ్మాయి కోసవా క్యాన్ పెట్టిసేవు నువ్వు నానవే నానాయ్ హే ఆహ్ అయ అరే అగ్రిమెంట్ సరిగా చెప్పలేదురా ఏమింజ అని చెప్తున్నా వా పరిగెట్టించి మరీ కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే చంపెత్తడమ్మా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే ఆడందర్నీ పోషించడానికి నేనేమో అమరా ఓ లైసెం దే బెటర్ నీ మా మీద పెద్ద స్కెచ్ చేసాడురా ఏడు సైడ్ ఆడి బాగుందా నేను దానికోసం కోసం చేస్తాను ఎంత రసం పదిస్తాను కొంటాను ఏదైనా ఆ ఏదైనా ఆ ఏది ఎప్పుడెప్పుడు పోలేసుకొని చూద్దాం నీకు నువ్వే కంగారు పడరా బావ ఎంత టర్చర్ పెట్టిన ఫ్రెంచు పందెం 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 అతను మేము గలరా బావ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమే చూపేది రండి తక్కువ చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమల పండు తీసుకోండి మా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా ఉన్నది చాలా అపార్థం చేసుకున్నాను మాయా తింటూ ఉండండి వన్ మినిట్లో వచ్చా రాగానే రేవిట్టేస్తారనుకుంటే రాస్ చేస్తారేంటండి చేస్తారేంటి బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్లండి బెల్లు మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూతూ గాని మావా మీ మాట్లాడుకుంటున్నారు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే యా నూరేళ్లు పాపిచ్చిరా ఊరికే అన్నారా రండి రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలు ఇరిచన్నా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంత అగరత్తు పుల్లంతా ఓహ్ ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికొస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతిక వేల పాతిక వేల పాతిక వేల దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై ఏళ్ళ రా ఇంకా ఐదు ఎలక్కడి నుంచి పట్టుకొస్తారా డబ్బులు చేయడలేమని చెప్పండి రా డబ్బులు అయితే కష్టంగా ఐడియా లేదు నేనే అవ్వచ్చు అరే బాబా పేపర్ అయ్యరా రే నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ అయ్యరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్ల మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పుల్లేసి కూడా రాదు అని కానీ పాప ఏస్ వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసాడు నాకే పని చేస్తావా ఆటోకి కూడా వేస్తా ఆ మేనేజర్ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి ఇంత అడ్రస్ అనుకున్నాడా యాడ్ అనుకున్నాడు క్రియేటివిటీ లేని వాడి దగ్గర చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగాడా అత్రే నీ దగ్గర పనిచేస్తుంటే తెలుసుందా ఆ కరెక్ట్ గా వచ్చామ్మా ఐడియా ఇచ్చేస్తా ఫోన్లే చెప్పనమండే కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్న పట్టుకోవడం కూడా క్రియేటివిటీ అండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్వ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిగ్ అంటే పెద్ద సముద్రంత షాప్ ఆహా ఆహా ను సూపర్ బంగారం నా పాలే దేవుళ్ళ దగ్ర్కావ్ డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు అల్లడి వచ్చాడు వచ్చా రాలే పక్కకి రండి రండి వాయేగా ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోరా రండే ఐ చందర్ గెట్రే చేసారు డబ్బు డబ్బూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ అంత త్వరగా చావడలే చూసారా వరద బాధితులకు పులిహారొట్టాలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రులు చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తోపిందండి మామిగారు